జిల్లాలోని నల్లబెల్లి మండలం తహసీల్దార్ కార్య కార్యాలయంలో ఉన్నాం మనం. అయితే నిన్న ప్రజాపక్షం, నమస్తే తెలంగాణ వీటిలో వచ్చిన వార్త గురించి, సిఎస్సి సెంటర్ల పైన వచ్చిన తప్పుడు వార్త గురించి స్పందించడానికి మనం ఈరోజు ఈ ఈ గ్రామంలో నిజ నిజాలు తెలుసుకొని ఈ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి మరియు తహసీల్దార్ కార్యాలయంలోని డిప్యూటీ తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది.
కొంచెం దగ్గర దగ్గరికి జరగండి.
ఇట్లాంటి తప్పుడు సమాచారాలు మళ్ళొకసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి, ఇలాంటి తప్పుడు విలేకరుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పటికైతే సిఎస్సి సర్ సెంటర్ల ఎలాంటి ఆధార్ సర్వీసులు కానీ, ఎలాంటి ఓటర్ ఐడి సర్వీసులు కానీ,
ధరణి లాంటి మనకేం లేవు కదా.
ధరణి లాంటి సర్వీసులు కానీ ఇప్పటివరకు అయితే సిఎస్సిలో ఎలాంటి సర్వీసులు లేవు ఇప్పటికీ. కాబట్టి వీటిపైన ఆధార్ అన్నది స్టేట్ సర్వీస్ అని చెప్పేసి అంటున్నారు, అది సిఎస్సి సర్వీస్ అని చెప్పేసి ఇక్కడి విలేకరులు ప్రచారం తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వీటన్నిటిని మేము సిఎస్సి స్టేట్ సొసైటీ తరపు నుంచి ఈ తప్పుడు ప్రచారాలన్నీ ఖండిస్తున్నాం మేము. దీనిపైన ఇక్కడ బాధితుడు సంతోష్ ఉన్నాడు మనతోటి. మీ పేరు బ్రదర్? బాధితుడు విజయ్ ఉన్నారు. ఇతనిది కూడా ఎప్పుడు గతంలో ఆధార్ సెంటర్ నిర్వహించిండు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం వల్లనే ఇతని ఆధార్ సెంటర్ కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు దీంతో పాటు ఇంకో బాధితుడు కూడా తయారయ్యిండు, సంతోష్ అని చెప్పేసి. ఇతను వెళ్ళి గ్రామానికి వెళ్ళి ప్రైవేట్ సర్వీస్, ఒక ఇంటర్నెట్ సర్వీస్లో చేసే సర్వీసులు మాత్రమే ఇతను ప్రజలకు సేవలు అందిస్తే వాళ్ళు సిఎస్సి అన్న ఒక ప్రముఖ సంస్థ పేరు పెట్టుకొని దానికి పెట్టి సి సంస్థని బదనాం చేయాలి అని చెప్పేసి ఈ విలేకరులు ప్రచారం తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అసలు జరిగిన విషయం ఏంటిదంటే మన విఎల్ఈ సంతోష్ని అడిగే తెలుసుకుందాం. చెప్పు సంతోష్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంతోష్. నేను నల్లబెల్లి మండలంలో ఒక విఎల్ఈని. నేను ఆ, నా పక్క ఊరైన నారక్కపేట గ్రామంలో అక్కడ ఎలాంటి సిఎస్సి సెంటర్ యాక్టివిటీ లేదు. అక్కడ వెళ్ళి నేను Aadhaar update, Aadhaar address update చేయడం జరిగింది. అది ఒక ఓపెన్ సైట్. అందులో మనం యాభై రూపాయలు ఆధార్ అప్డేట్ కోసం పేమెంట్ చేసి మనం చేయాల్సి ఉంటుంది. కానీ కొంతమంది విలేకరులు, ప్రజాపక్షం, నమస్తే తెలంగాణ పత్రికా విలేకరులు దానికి ఫ్రీ సర్వీస్ అని, ఫ్రీగా చేయాలని, నువ్వు డబ్బులు ఛార్జ్ చేయొద్దని, అధికంగా డబ్బులు తీసుకుంటున్నావని వాళ్ళు తప్పుగా రాశారు. నేను వాళ్ళకు వివరంగా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు తప్పులే రాస్తామని వాదించారు. సాయంత్రం మాకు ఫోన్ చేయండి, ఫోన్ చేయకపోతే నీకు తప్పులుగానే రేపు రేపు రాయడం జరుగుతుందని కూడా ఖచ్చితంగా కరాఖండిగా చెప్పారు. అదే విషయం గ్రామస్తులు కూడా కొంతమందికి వాళ్ళ ముందే మాట్లాడారు. ఇలాంటి చేయడం వల్ల మేము సిఎస్సి సర్వీసులు సిఎస్సి సర్వీసులు చేయలేకపోతున్నాం. సిఎస్సిలో అలాంటి సర్వీసులు కూడా లేవు. నిజానికి సిఎస్సిలో ఏమీ లేవు. మా కేవలం ఓపెన్ సైట్ సర్వీసులు చేసినందుకు కూడా వీళ్ళు మా మీద అసత్య ప్రచారాలు చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి గురి చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా ఇలాంటి అసత్య ప్రచారాలు ఆపాలని, నిజం నిజ నిజాలు రాయాలని విలేకరులను కోరుచున్నాం.